ఇరవై ఐదు వేల మందిని అనుకుంటున్నాం మనం. ఒక నాగర్ కర్నూలు ఒక జిల్లా ఇరవై ఐదు వేల మంది సగరును ఒక బహిరంగ సభ చేస్తున్నారంటే బల ప్రదర్శన ద్వారా అది ముఖ్యమంత్రి గారి యొక్క సొంత జిల్లా. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోతుంది. ఆయన కూడా అథారిటీ ఐఏఎస్ ఆఫీసర్కి చెప్తాడు, ఏంది విషయము, ఎందుకు వీళ్ళ బాగోగులు చూడండి అని చెప్పి చెప్పేటువంటి అవకాశం. ఇంతమంది ఉన్నారంటే వీళ్ళ గురించి ఏదో చేస్తే కానీ మన పార్టీకి వీళ్ళు అండగా నిలబడరు, లేకపోతే ప్రాబ్లం ఏంటని చెప్పేసి వాళ్ళు వాళ్ళు మాట్లాడరు. బట్ ఇదంతా కూడా మనకు కనిపించేది కాదు. కానీ మనం మాత్రం మేము ఇది అని చెప్పగలగాలి. ఈడికెళ్ళి హైదరాబాద్ నుంచి ఎందుకు పోవాలి అనే మాత్రం ఒక క్వశ్చన్ ఉంటుంది. మరి నాగర్ కర్నూలు జిల్లా మనం ఎందుకు పోవాలి పోవాలి పోతేనే ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లా అనేది ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా. మనం మనందరం దాదాపు తొంభై తొంభై ఐదు శాతం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వాళ్ళే మనం ఉన్నాం. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఈ ఇప్పుడు మాట్లాడు ఇప్పుడు ఏదైతే నాగర్ కర్నూలు జిల్లా కనుక సభ సక్సెస్ చేయడం ద్వారా ఉమ్మడి జిల్లా ఏదైతే మహబూబ్ నగర్ కావచ్చు, వనపర్తి కావచ్చు, గద్వాల్ కావచ్చు, నారాయణపేట కావచ్చు, ఈ ఉమ్మడి జిల్లాలో కూడా ఈ రాజకీయం యొక్క ఎఫెక్టివ్ ఉంది. రేపు పొద్దుగాల గ్రామ పంచాయతీ ఎలక్షన్ కానీ ఇంకేదైనా కానీ ఇది వేయకపోయినాం అనుకోండి, మనం ఎట్లా బాగుపడతాం? మనం మన తండ్రులు మన తాతలు కష్టపడి మనం కష్టపడబట్టి మన పిల్లల భవిష్యత్తు ఏంది? మన పిల్లలు కూడా ఇదే ఇట్లనే ఉండాలి. రిజర్వేషన్లు వస్తలేవు, చదువుకుందామంటే చదువు కాలేజీలో సీట్లు రావట్లేదు. ఒక ఇంజనీర్ రావాలంటే సీట్ రాదు, ఒక డాక్టరేట్ కావాలంటే ఎంబీబీఎస్ సీట్ రాదు, ఒక ఐఏఎస్ సివిల్స్లో పోదామంటే ఒక ఐపీఎస్ ఎక్కడ రావట్లేదు. ఎవరు ఎవరు పట్టించుకుంటారు మన గురించి? మన దగ్గర ధనబలం లేదు, నా జనబలం లేదు. డబ్బు బాగా ఉన్నోడేమో రావులు పట్టేంటంతా వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు, మంత్రులు అవుతారు, ఎమ్మెల్సీలు అవుతారు, క్యాబినెట్లో ఉంటారు. మళ్ళా రావులు వెల్మోళ్ళు వాళ్ళు ఫిల్టర్ ఎంతమంది అయినా సరే ప్రభుత్వాన్ని నడుపుతారు, ముఖ్యమంత్రులు అవుతారు. మరి ఎట్లా వాళ్ళు గంతమంది ఉన్నప్పుడు వాళ్ళకి ఎందుకు అవకాశాలు వస్తున్నాయి, మనకి ఎందుకు రావట్లేదు? మన దగ్గర డబ్బు లేదు. అదే వాళ్ళ దగ్గర డబ్బు ఉంటే మనం సంఖ్య తక్కువ ఉన్నప్పటికీ మనం కూడా చిట్కా కొట్టి ఎమ్మెల్యేలు అవుతుంటే, ఎమ్మెల్సీలు అవుతుంటే, వ్యాపారాలు చేస్తుంటే, డబ్బు సంపాదిస్తుంటే, మన పిల్లలు మన వ్యాపారం మన యొక్క పరికరం ఏదైతే ఉందో పరివారం మొత్తం కూడా మనం మంచిగా చూసుకుంటాం. కానీ అట్లాంటి పరిస్థితి మనకు లేదు. మనకు ఆశించిన స్థాయిలో ఆర్థికంగా లేకపోవడం కారణంగానే, అక్షర జ్ఞానానికి మన పూర్వీకులు దూరం కావడం కారణంగానే, పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా మన శ్రీరాముని వారసత్వము, షట్చక్రవర్తులు ఒకరు సగర చక్రవర్తి వారసత్వం అనేది భగీరథుని యొక్క వంశం అని చెప్పుకోవడానికి చాలా గొప్ప ఉంటుంది చరిత్ర. కానీ బతుకులు చూస్తే చాలా ఘోరంగా ఉంటాయి.
ఎన్ని కష్టాలు పడ్డారు వీళ్ళంతా. ఒకప్పుడు వచ్చి ఈడ ఏదో ఆ పని ఈ పని చేసుకుంటే చిన్న మేస్త్రి పని చేసుకుంటే చిన్న చిన్న కాంట్రాక్ట్ అవుతుంది. ఇప్పుడు మన పిల్లలకి ఏందో తెల్లగా ఉందో చదువు చదివించుకునేటువంటి కెపాసిటీ వచ్చింది. ఇట్లాంటి పరిస్థితుల్లో మనం బాగా ఆలోచించాలి. మన భవిష్యత్తుకు సంబంధించింది మనం ఒకరు పోకపోతే అది కాదా, ఏముందిలే మనం ఒకరం కదలకపోతే కదా అని అందరు అదే విధంగా అనుకుంటే ఆ ప్రోగ్రామ్ సక్సెస్ కాదు. అక్కడ ఆల్ పార్టీని పిలుస్తున్నాం మనం, అన్ని ప్రభుత్వంలో ఉండేటువంటి మంత్రిని పిలుస్తున్నాం, వస్తున్నాడు. బీజేపీ ఈటల రాజేందర్ గారు వస్తున్నారు, బీఆర్ఎస్ శ్రీనివాస్ గౌడ్ గారు మాజీ మంత్రి వస్తున్నాడు, అక్కడ లోకల్ ఎమ్మెల్యేలు వస్తున్నారు. అందరినీ ప్రజా సంఘాలలో కూడా ఈ రోజు శ్రీనివాస్ గౌడ్ గారు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆయన పిలుస్తున్నాం, వకుళాభరణం పిలుస్తున్నాం, ఐఏఎస్ రిటైర్డ్ చిరంజీవి గారు పిలుస్తున్నాం. ఇట్లాంటి వీళ్ళందరినీ కూడా మనం ఆ స్టేజ్ మీద పెడుతున్నాం. అన్ని రాజకీయ పార్టీల ఎమ్మెల్యేలు మంత్రులను పెట్టి చెప్పండి బిడ్డ, ఈసారి కనుక గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం అని అంటారు కదా, మరి మా వాటా ఏంది? ఇలా ప్రభుత్వం నలభై రెండు శాతం కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి ఇంతకుముందు కూడా క్యాబినెట్ డిసిషన్ తీసుకొని రైట్ ఇక మేము దీన్ని చట్టబద్ధత కల్పిస్తాం, దీనికి క్యాబినెట్ మార్చి మొదటి వారంలో క్యాబినెట్ మీటింగ్ లో అప్రూవల్ తీసుకొని తీర్మానం చేసిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ కూడా పంపిస్తాం, ప్రధానమంత్రిని కలుస్తాం. మొదటి వారంలో మార్చి మొదటి వారంలో మేము క్యాబినెట్ పెడతామని చెప్పేసి ఇంతకుముందు డిప్యూటీ సీఎం గారు ప్రెస్ మీట్ పెట్టారు, చూసినాను లైవ్. అయితే ఈ ఇప్పుడు మన డిమాండ్ ఏంది? బీసీలకు జరగాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుంది, ఓకే సంతోషం, స్వాగతిస్తున్నాం. కానీ దాంట్లో మన వాట ఏంది? సబ్ కోటా అంటే అదే మళ్ళా యాదవులు, అదే కుర్మోళ్ళు, అదే గౌండ్లోళ్ళు, అదే వాళ్ళే పద్మశాలు, వాళ్ళే మున్నూరు కాపులు, ముదిరాజులు, ఇక వాళ్ళేనా? మళ్ళీ బీసీలు అనగానే ఇక వాళ్ళకి వస్తారు కదా. ఇక ఏ ఊర్లో చూసినా వార్డు మెంబర్లు, సర్పంచులు, ఉప సర్పంచులు మొత్తం ఇక గౌండ్లోళ్ళు, యాదవులు, కుర్మోళ్ళు, ఇక వీళ్ళే ఉండాలన్నా? మరి మనకి మనకు కూడా సపోర్ట్ కావాలి కదా. కొట్లాటలో మనం కూడా బాధ్యమై ఉన్నాం కదా. తెలంగాణ వచ్చి తెచ్చుకోవడానికి పోరాటం చేసినాం. ఇప్పుడు బీసీ ఉద్యమంలో కూడా అందరం భాగస్వామ్యమైన. మరి అన్ని కులాలకు సంబంధించి మన జనాభా దామాషా ప్రకారం మనకు రావాలన్నా వద్దా? ఈరోజు మన కల్వకోలు లాంటి ఊరు ఉన్నది, లేకపోతే ఇక్కడ మన నరసింహ ఊరు అది ఉంది, అది ఆ అట్లాంటి పెద్ద పెద్ద ఊర్లు ఉన్నాయి. ఇలా వడ్డమాని లాంటి పెద్ద ఊర్లు ఉన్నాయి, మంగనూరు లాంటి రెండు వేల జనాభా కలిగినటువంటి సగటున్నటువంటి పెద్ద ఊర్లు ఉన్నాయి. ఈరోజు మన ఏది మహబూబ్ నగర్ జిల్లాలో ఒక మన గాజులపేట లాంటి పెద్ద పెద్ద ఊర్లు ఉన్నాయి, పద్దెనిమిది వందల ఓట్లు ఉన్నాయి.
పద్దెనిమిది వందల ఓట్లు. ఓట్లు.
ఇట్లాంటి వాటిలో కూడా మనకు రిజర్వేషన్ వీళ్ళ సగంలోకి ఇది అని చెప్పి సపోర్ట్ మనకు రావాలన్నా వద్దా? ఈ పోరాటం చేయాలంటే ఎవరింట్లో వాళ్ళని మూసుకొని ఎవరి పని వాళ్ళని చేసుకుంటా, ఎవరి స్వార్థం కోసం మనం ఆలోచించుకుంటా పోతే ఎట్లా సాధించుకోగలుగుతాం? ఎప్పుడు మనం ఇట్లనే ఉంటే ఎట్లా ముందుకు ముందు అడుగుస్తాం? ఒకసారి మనం అందరూ ఆలోచించాలి. ఎందుకు చెప్తున్న ఈ విషయం అంటే ఎక్కడ ఏ సందర్భం వచ్చినా మనం కొత్త విషయాలను తెలుసుకోవాలి. సంఘం అంటే ఎందుకు నడుపుతున్నాం? ఏదో డబ్బులు జమ చేసుకొని మనకేదైనా ఆపద వచ్చినప్పుడు దానికి డబ్బులు వాడుకొని, లేకపోతే ఆర్థికంగా సహాయపడడము, ఇట్లాంటి బిల్డింగ్ కట్టుకొని చేసుకోవడం ఇంతకే పరిమితమైనది కాదు. మన భవిష్యత్తును, మన పిల్లల భవిష్యత్తు మారాలంటే, మన పిల్లల భవిష్యత్తు మారాలంటే మనం మంచి నిర్ణయాలు తీసుకోవాలి. అవి తీసుకోవాలంటే ఆషామాషి ఇట్లా మాట్లాడుకుంటూ.